వ్యక్తి, జీవన స్థితిగతులు తెలిసిన వ్యక్తి, ఆ కుటుంబాల్లో పడుతున్న ఆర్థిక ఇబ్బందుల్ని, సామాజికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని పూర్తిగా గుర్తెరిగి దానిని సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్న గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం ఎప్పుడైతే చేదోడు వాదోడుగా అండగా దండగా ఉంటామో, ఆ వ్యక్తికి మనం ఎప్పుడైతే శక్తిని ఇవ్వగలుగుతామో, ఆ వ్యక్తి మరింత శక్తి శక్తివంతంగా తయారై మన సమస్యలు తీర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాబట్టి మీరంతా నాకు ఒక్కసారితో ఒక అనుబంధం చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్. సార్ ఎట్లాంటి వాడు, ఆయన మనస్తత్వం ఎలాంటిది దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు ఆయనతో ఉన్న అనుబంధం. రెండు వేల పద్నాలుగులో నేను కాంట్రాక్టర్గా మున్సిపల్ ఆఫీస్లో ఒక వర్క్ చేసిన. వర్క్ చేసినప్పుడు గతంలో ఉన్న స్పెషల్ ఆఫీసరుతో సంతకం పెట్టాల్సిన అవసరం వచ్చింది. సార్ నేను ఇట్లా వర్క్ చేశాను సార్, అప్పుడు మాకు మున్సిపల్ కమిషనర్. సార్ నేను ఇట్లా వర్క్ చేసినాను, కొంత ఇబ్బంది ఏంది, స్పెషల్ ఆఫీసర్ సంతకం పెట్టించల్లా, ఆయనేమో ట్రాన్స్ఫర్ అయిపోయి హైదరాబాద్లో ఉన్నాడు, ఎట్లా సార్ ఇబ్బంది పడతామే అంటే, ప్రకాష్ రెడ్డి రెండు రోజుల్లో నేను హైదరాబాద్ పోతున్నా, నువ్వు హైదరాబాద్కు రా అని చెప్పొచ్చు, నువ్వు హైదరాబాద్కు రా, నేను ఆడికి వస్తాను పెట్టిస్తానని చెప్పొచ్చు. అలా చెప్పాలి ఆయన. ఆయన కారులోనే నన్ను పిలిచకపోయి రెండు రోజులు నాతో పాటే ఉండి, ఆయన కమిషనర్, నేను ఆఫ్టర్ కాంట్రాక్టర్ని, రెండు రోజులు నాతో పాటే ఉండి నాకు నా కోసం స్పెండ్ చేసి ఆ పని చేపించిన మంచి మనసున్న వ్యక్తి రంగయ్య సార్. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. మీకు ఏ కమిషనర్కి నా ఒక కాంట్రాక్ట్తో రావాల్సిన అవసరం లేదు. తన బండిలో పిలిచకపోయి తన లాడ్జ్లో పెట్టుకొని నాకు రోజు రెండు రోజులు స్పెండ్ చేసి పనిచేసిన గొప్ప మానవతావాది. కాబట్టి ఇది మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఆయన పని పట్ల మీ పట్ల ఎంత ప్రేమ చూపుతాడు అనడానికి నిదర్శనం ఇది. కాబట్టి మంచి మనస్సు, మంచి వ్యక్తి మీకు వచ్చినాడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఈ రూపంలో మీకు మేలు జరగాలనే తలంపు తలిచి మీ ప్రాంతానికి పంపించిన వ్యక్తి, మీ ప్రాంతం పట్ల పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి. కాబట్టి తలారి రంగయ్య సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఎప్పుడైతే మీరు అసెంబ్లీకి పంపించగలుగుతారో మీ ప్రాంతాన్ని మీరే అభివృద్ధి చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఆలోచన చేయండి. అదొక్కటి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా మీరు ఒక్కసారి అవగాహన చేసుకోండి. ఈ రోజు ఏ సంక్షేమ కార్యక్రమం కావాలన్నా, ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా ఎవరి దగ్గరికి, నాయకుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా వాలంటరీ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ తలుపు తట్టి మూడో కంటికి తెలియకుండా మీ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటి ముంగిటికి చేరుస్తున్న గొప్ప ప్రభుత్వం ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఇంత జరుగుతుంది. ఇవి పొరపాటునో గ్రహపాటునో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే జరగబోయే నష్టాన్ని కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఇలాంటి మంచి మంచి వ్యక్తులను మనం కోల్పోతే మన ప్రాంతానికి మనమే అన్యాయం చేసుకున్న వాళ్ళమవుతాం. ఎప్పుడైతే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే వాలంటీర్ వ్యవస్థ ఉండదు.
మరి పింఛను మీ ఇంటికాడకు వచ్చి తలుపు తట్టి మూడో కంటికి తెలియకుండా పింఛను ఇచ్చిపోయే పరిస్థితి దాపురించదు. అదేవిధంగా అమ్మఒడి ఉండదు, వైఎస్ఆర్ ఆసరా ఉండదు, వైఎస్ఆర్ చేయూత ఉండదు, సున్నా వడ్డీ ఉండదు, అమ్మఒడి ఉండదు, రైతు నేస్తం ఉండదు, ఆరోగ్యశ్రీ ఉండదు. ఇన్ని ప్రభుత్వ పథకాలు మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కష్ట నష్టాలు పాతకాలమే, పాత రోజులే. మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, మనం అన్ని ఇబ్బందులు పాలవుతాం. కాబట్టి గుర్తెరిగి మీకోసం కష్టపడి మీ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్న తలారి రంగయ్య గారిని పూర్తిగా సంపూర్ణంగా మీరు సహకరించి పూర్తి మెజార్టీతో గెలిపించినప్పుడు మన ప్రాంతం బాగుపడుతుందని గ్రహించిన వ్యక్తిగా మీ అందరూ ఆయనకి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జగన్, జై తలారి రంగయ్య అన్న.
జై జగన్, జై తలారి రంగ.